హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో టొమాటో ఎగ్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులోకి మనము టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత త్రీ ఎగ్స్ని ఈ విధంగా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ప్యాన్లో పట్టే విధంగా వేసుకొని ఉప్పు, కారం, ధనియా పౌడర్ని వేసుకుని రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లోకి టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే రెడ్ మిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోనే లైట్గా మెంతికూర, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ని ఈ విధంగా త్రీ వరకు తీసుకున్నాను, కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు, కారం, ధనియా పౌడర్, అలాగే పసుపును వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ అంత వాటర్ని వేసుకొని మె టమాటాస్ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తబడిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకొని మూత పెట్టుకొని మరొక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా టొమాటో ఎగ్ కర్రీ అనేది రెడీ. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్.